అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta మండలం అర్తమూరు రైతులు కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున కృతజ్ఞతలు తెలియజేశారు. పాలతోనూ ధాన్యంతోనూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి అభిషేకం నిర్వహించి తమ కృతజ్ఞత చాటుకున్నారు. వందలాది ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించి చంద్రబాబుకు జేజేలు పలికారు. ఇటీవల అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా రైతుల అకౌంట్లలో డబ్బులు చేరడంతో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి ఆధ్వర్యంలో కూటమి నేతలు అర్తమూరులో కృతజ్ఞతలు కార్యక్రమం నిర్వహించారు. నియోజకవర్గ వ్యాప్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని కొనియాడారు. జగన్ వైఫల్యాలను ఎండగట్టారు. ఈ కార్యక్రమంలో చుండ్రు శ్రీవరప్రకాష్, కుంచే ప్రసాద్, కోటిపల్లి సాయిరాం, మందపల్లి దొరబాబు, రెడ్డి ప్రసాద్, పడాల సుబ్బారెడ్డి, పడాల రామకృష్ణారెడ్డి, శేషారెడ్డి, చింతపల్లి రామకృష్ణ, మత్స నాగబాబు, కర్రి తాతారావు, పుత్సల శ్రీనివాస్, ఎరగతపు బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళ ఎక్కడికైనా సరే ఫ్రీ బస్సు ప్రయాణ సౌ- సౌకర్యం ఇవాళ మన కూటమి ప్రభుత్వం చేయడం జరుగుతుంది. ఇంచుమించు ఉన్న బస్సులో సెవెంటీ ఫోర్ పర్సెంట్ బస్సులు ఫ్రీ బస్సులుగా కేటాయించడం జరిగింది. అంటే మన స్కీమ్ అమలు చేయడంలో కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలాగా ఇవాళ మన కూ- కూటమి ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి ముఖ్యంగా ఇవన్నీ కూడా మన ప్రజల్లోకి తీసుకెళ్ళి రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్కి మనం ఎంతో దోహదపడతాయి.
మండపేట నియోజకవర్గానికి సంబంధించి అర్తమూరు గ్రామంలో జరుపుకోవడం జరిగింది. మరి మన గౌరవ మన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ pawan kalyan గారి యొక్క నాయకత్వంలో, శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో మరి మన రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందు తీసుకెళ్తూ ఏదైతే ఎన్నికల ముందు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో ఆ హామీల్లో ఉన్నటువంటి అంశాలన్నీ ఒక్కటొకటి ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఐదు హామీలు నెరవేర్చి నైంటీ శాతం ఇవాళ మన హామీల్ని పూర్తి చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున మరి అన్నదాత సుఖీభవ రైతు సంబరాలు, ప్రతి రైతు ఖాతాలోకి ఏడు వేల రూపాయలు జమ చేయడం, ప్రత్యేకించి మన మండపేట నియోజకవర్గంలోనే పద్దెనిమిది వేల మంది రైతు కుటుంబాలకి సుమారు పదమూడు కోట్ల రూపాయల వరకు మనం వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. అంటే ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా, ఎంత ఒడిదుడుకు లోనవుతున్నా తన అపారమైన అనుభవంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి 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 హామీని నెరవేరుస్తూ ఈ రాష్ట్రాన్ని ఇటు సంక్షేమంలోనే కాకుండా అభివృద్ధి పథంలో కూడా ముందుకు పరిగెట్టిస్తూ ఒక పక్కన పోలవరం పునర్నిర్మాణం మళ్ళీ వెంటనే స్టార్ట్ చేయడం జరిగింది. అమరావతి పునర్నిర్మాణం మొదలైంది. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి పదిహేను వేల కోట్లు మరి ఇవ్వడం, రైల్వే జోన్ని మనం శాంక్షన్ చేయించడం, అనేక వందల ఫ్యాక్టరీలు మన ఇండస్ట్రీస్ మరి మన అదేవిధంగా ఈ సాఫ్ట్వేర్ సంస్థలు కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయంటే అది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మరి అపారమైన అనుభవానికి ఒక ఉదాహరణ అని చెప్పి తెలియజేస్తూ, ఏది ఏమైనా ఈ ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా నూటికి నూరు రూపాయలు అమలు చేసి ప్రజల యొక్క మన్ననలు ఇప్పటికే పొందుతూ ఉంది. మరింత ప్రజలు చొచ్చుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.